అక్కయ్య గారి పెట్టల ధరలో రాబోతు రాలేదు దసరా పండగ చెప్తున్నారు అని వచ్చేసేమో రాత్రి రాజమంద్ర నుంచి రైలు కింద నుంచి వచ్చేసాను ఆ ఏమన్నా అక్కయ్య గారు మరి మీకు ఏమన్నా డబ్బుకి దానానికి ఏమన్నా లోటుకుండా సొప్పండి సాయంత్రం మాకు ఒత్తులు రాసి పోయినా పోయిపోయాయండి మాకు తొందరగా మాకు డబ్బుకి దానానికి ఏమన్నా లోట్లేదండి మాకు బ్యాటరీలు ఏమన్నా ఎక్కువ ఉందని మాకు ఏళ్ళు ఎలికల బ్యాటరీ మాదే ఉజ్యూళ్ళు వడతల బ్యాటరీ మాదే పామర్లో పంది బ్యాటరీ మాదే మాదేనండి బో మీరు అంతా చాలా ఎల్లుక చిన్నలు కట్టిచ్చేసారు చాలా ఇబ్బంది పడిపోతున్నారని చెప్పి ఇప్పుడు సాయంత్రం ఏట్లో మీటింగ్ పెట్టించారు మీరు అంతా వచ్చేవాళ్ళు కృష్ణాద్రి భోజనాలు పెట్టేస్తారు చదువులో మాత్రం మాకే పేస్ అయిపోయాను అండి నాకైతే నాకు చదువు సకల కడికి వచ్చేసింది గుడింతల గుండ్ల వరకు వచ్చేసింది పాటలు ఫాదర్ల వరకు వచ్చింది ఇంగ్లీష్ ఇది వరకు పరిగెత్తింది కాకపోతే చదివి చదివి నిన్న మధ్యాహ్నం కొంచెం చదివెకపోతే సంతకం పెడతాం మర్చిపోయాను కలగంగి దగ్గరికి వెళ్ళి రాత్రి ఉద్యోగం అడిగితే ఉద్యోగంలో సంతకం చేయవలసి వస్తున్నాను ఉద్యోగంలో ఉద్యోగం వచ్చారు మాకు డబ్బుకి దానానికి ఏమన్నా లోట్లేదండి మాకు ఏట్లో ఏడంత బిల్డింగ్ ఉందండి దాంట్లో ఏమి కట్టించానంటారు పింక్ పింకైతే పేరుపోతే నాపర నలిపితే సిమెంట్ సితికిపోతే తాటకైతే కలగాలంటుందని మా అబద్ధాలు ఆపించారు కొత్త కలప తయారు చేశారు ఏం కలపతి జిల్లాడి కలప కలప ఒరిగే దోసాలు చీపురు కిటికీలు కోడికి ఇద్దరు తామరా కప్పు ఇంటి ముందర వచ్చు ఇంటి అనకాలు బాగానే ఉంటుంది అప్పుడప్పుడు చుట్టుకాలు పెట్టి గమనం చుట్టేసి వెళ్ళిపోతుంది మాకి డబ్బుకి దానానికి ఏమైనా లోట్లేదండి నా గమనం చూసి మమ్మల్ని చూసి పాకిస్తాన్ యుద్దానికి రమ్మంటే గనిచ్చుకునే లేనండి బోమని అక్కడ అందరూ బతికిన వాళ్ళు కాస్త బాధపడిపోతున్నారు బాగా ఇబ్బంది పడిపోతున్నారు నేను మాత్రం చచ్చుకునే వాళ్ళు వచ్చిన వచ్చేట పల్చు పలుచుపాతి మందిని చూసాను నాకు డబ్బుకి దానిని ఏమన్నా లోట్లేదండి నాకే గారు మా విజయవాడ ఆరు బట్టల షాపులో ఉన్న మీకు కానీ పండగ కొత్త బట్టలు పెడుతున్నాం అని అక్కలందరూ కబ్బో సీదే షేర్లో వానిసరి లంగాలు జోతులు వచ్చిన షేర్లు లగ్గు మా నెక్లెస్లు గాజులు మాకు అంతా డబ్బే నండి గారు కాకపోతే కొంచెం చిల్లర లాగా ఇలా బయట వచ్చిన